Hero Naga Chaitanya, heroine Samantha గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక వీరిద్దరి జీవితం తెరిచిన పుస్తకం అయిపోయింది. హీరో నాగచైతన్యను Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత డైవర్స్ ఇచ్చి శోభితకు దగ్గరై శోభితకిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం Samantha మాత్రం ఒంటరిగా ఉంటున్న విషయం తెలిసిందే. అయితే తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు హీరో నాగచైతన్య. ఇక ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. ఇక క్లైమాక్స్లో నాగచైతన్య అద్భుతంగా నటించారని ప్రేక్షకులు చెబుతున్నారు. ఇక ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ వచ్చేశారు నాగచైతన్య. ఈ ఇంటర్వ్యూలో ముఖ్యంగా Samanthaతో విడాకుల గురించి, వారి మధ్యలో బ్రేకప్ గురించి, వారి బంధం గురించి, ఇక శోభిత నాగచైతన్య బంధం గురించి చెప్తూ వచ్చేశారు. ఇక మేమిద్దరం విడిపోయే ముందు చాలాసార్లు ఆలోచించామని, బ్రేకప్ చేసుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసని, ఇక నేను ఆ ఫ్యామిలీ నుంచే వచ్చిన వాడని, ఇక మా నాన్నగారికి అమ్మగారికి బ్రేకప్ అయిన ఫ్యామిలీ నుంచే నేను వచ్చానని, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసని, నేను ఆ బాధను అనుభవించానని, అలాంటి వాడిని నేను తనతో విడిపోవడానికి ఎన్నిసార్లు ఆలోచించుంటానని, ఇక Samantha నేను చాలాసార్లు ఆలోచించుకునే ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇద్దరం సంతోషంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని, ఒక్క రాత్రిలో ఎవరం నిర్ణయం తీసుకోలేదని, ఒక రాత్రిలో తీసుకున్న నిర్ణయం కాదని, విడిపోదామనే పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు ఆలోచించామని, మా నిర్ణయం సరైందని అనుకున్న తర్వాతే మేమిద్దరం ఇష్టపడి విడిపోయామని నాగచైతన్య తెలిపారు. విడాకుల తర్వాత ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నాము, ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నాం అని చెప్పుకొచ్చారు నాగచైతన్య.